சார் வணக்கம், கோயிலுக்கு வந்திருக்கீங்க, படம் ரிலீஸா சார்?
ஆ வணக்கம். ஆ வணக்கம் சார். இல்லைங்க, நம்ம DD next level படத்தோடைய ஃபஸ்ட்டு சிங்கிள் ரிலீஸ் ஆகுது. அதான் பாட்டு
సంతానం కామెడియన్ నటుడు వీడు. సాక్షాత్తు సంతాన లక్ష్మి పేరు పెట్టుకొని వీడికి ఏమి పోయే కాలం పుట్టిందో. ఎంతో పవిత్రంగా స్మరించే గోవింద నామాల పాటనే వక్రీకరంగా చిత్రీకరించారు. పాట హిట్ కావాలని ఆ దేవుణ్ణే కోరుకోవడానికి వచ్చాడు వీడు.
நல்லா வரணும்னு பெருமாள்கிட்ட வேண்டிட்டு வந்திருக்கேன்.
பாட்டு ரிலீஸ்க்கலாமா சார் வேண்டுவீங்க?
கரெக்டு தான்.
మిత్రులారా, ముందుగా HD news channel తరపున మీ అందరికీ నమస్కారం అండ్ DD next level అనే తమిళ సినిమాలో సంతానం అనే కామెడియన్ నటించడం జరిగింది. ఎనిమిదేళ్ల క్రితం ప్రారంభమైన దిల్కు దుడు అనే హర్రర్ సినిమా సిరీస్లో ఇది నాలుగవ సినిమా. ఈ సినిమాతో సంతానంకి హీరోగా మంచి గుర్తింపు వచ్చింది. నాలుగవ సినిమా అయిన DD next level ఈ సినిమాలోని గోవింద అనే శ్రీవారి నామాల పాటను వక్రీకరించి ర్యాప్ సాంగ్గా చిత్రీకరించారు. దీనిపై భక్తులు హిందువుల ఆరాధ్య దైవమైన గోవిందుడిపై ఇలాంటి పాటను చిత్రీకరించారని తమిళనాడు ఇటు తెలుగు ప్రజలు పాటను తీసివేయాలని తీవ్ర విమర్శలు చేస్తున్నారు.
వెంకటేశ్వర స్వామితో ఆటల్లో முடியாது, இதெல்லாம் முடியாது, சரியா? ஃபர்ஸ்ட் அந்த பாட்டை கட் பண்ணுங்க.
దీనిపై జనసేన పార్టీ, హిందూ సంఘాలు కేసులు పెట్టడం జరిగింది. దీనిపై టీటీడీ పాలక మండలి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. దీనిపై బీజేపీ సీనియర్ లీడర్ భాను ప్రకాష్ గారు సీరియస్గా స్పందిస్తూ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
ఒళ్ళు భద్రంగా పెట్టుకోండి, తోలు తీస్తాం. తమాషా అనుకుంటున్నారా?
వెంకటేశ్వర స్వామితో ఆటల్లో முடியாது, இதெல்லாம் முடியாது, சரியா? ஃபர்ஸ்ட் அந்த பாட்டை கட் பண்ணுங்க.
సెన్సార్ బోర్డుపై కూడా క్రిమినల్ కేసు నమోదు చేస్తామని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా గోవిందనామాలపై వచ్చే బోర్డు సమావేశంలో పేటెంట్ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. ఈ పాటపై తమిళనాడు భక్తులు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉండటంతో దీనిపై సంతానం ప్రెస్ మీట్లో
நம்மளால் பண்ண முடியும். ஒரு கோர்ட்டு சொல்கிறதா நம்ம செய்ய முடியும். போகிறவங்க வரவங்க சொல்கிறதெல்லாம்.
ఎవరు ఏది చెబితే అది చెయ్యాలా, నేను దీనిపై వెనక్కి తగ్గను, దీన్ని కోర్టులో చూసుకుంటాము, మాకు సెన్సార్ బోర్డు అనుమతి ఇచ్చింది ఈ పాటకి, కోర్టుల కాడికి కూడా సినిమాలకి సెన్సార్ బోర్డే ముఖ్యం అని సమాధానం చెబుతున్నాడు. త్వరలోనే మేము మా టీము మొత్తం కూడా తిరుపతి వెళ్తున్నామని చెప్పాడు. దీనిపై భాను ప్రకాష్ గారు మాట్లాడుతూ వాళ్ళ టీంలో ఎవరైనా పాటను తీసేయకుండా తిరుపతి వస్తే ఊరుకునేది లేదని చెప్పారు.
నువ్వు కానీ ఇది కానీ తొలగించకుండా నువ్వు తిరుపతికి వస్తానని ఛాలెంజ్ చేసావు కదా, రా చూసుకుందాం. వెంకటేశ్వర స్వామి భక్తుల నీ అహంకారం.
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. చివరికి మద్రాసు హైకోర్టు జోక్యంతో చిత్ర యూనిట్ దిగివచ్చింది. వివాదాస్పదమైన గోవిందనామాలు చిత్ర యూనిట్ తొలగించింది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.